హలో అందరికీ నమస్తే. ఈరోజు మన రెసిపీ క్యాప్సికంతో సింపుల్గా రైస్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. తొందరగా చేసుకోవచ్చు అండ్ హెల్తీకి కూడా చాలా మంచిది. ముందుగా మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. ముందుగా కావాల్సిన పదార్థాలు: రెండు క్యాప్సికమ్ తీసుకొని చిన్న సైజులో కట్ చేసుకోవాలి. తర్వాత క్యారెట్ కూడా అదే సైజులో కట్ చేసుకోవాలి. టమోటా ఒకటి సరిపోతుంది. ఆనియన్, పచ్చిమిర్చి, అల్లం కచ్చా పచ్చగా నూరుకున్నది. ఇలా చేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. జీడిపప్పు, కరివేపాకు, కొత్తిమీర. స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని ఒక స్పూన్ నెయ్యి, రెండు స్పూన్లు ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు, జీడిపప్పు, అల్లం, పచ్చిమిర్చి, సన్నగా కట్ చేసుకున్న ఆనియన్, ఎండుమిరప వేసి కలపాలి. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది ఈ క్యాప్సికమ్. కంటి చూపు కూడా బాగా పనిచేస్తుంది. కొంచెం వేగిన తర్వాత కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసిన తర్వాత మొత్తం ఒకసారి కలపాలి. సన్నగా కట్ చేసిన క్యాప్సికమ్ ముక్కలు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి బాగా కలపాలి. క్యాప్సికమ్ తినడం వలన కొవ్వు కరిగిపోయి బరువు తగ్గిపోతారు. వెయిట్ లాస్ అయ్యే వాళ్ళకి బాగా యూజ్ అవుతుంది. క్యారెట్ కూడా సన్నగా కట్ చేసినవి వేసి కలపాలి. ఒక పండు టమోటాని తీసుకొని చిన్న సైజులో కట్ చేసి వేసి కలపాలి. టమోటాని వేయటం వలన రైస్ అనేది బాగా రుచిగా ఉంటుంది. ఫిఫ్టీన్ మినిట్స్ ప్లేట్ పెట్టుకొని ఫైవ్ మినిట్స్కి ఒకసారి ప్లేట్ తీసి అడుగు అంటకుండా కలుపుకోవాలి. సన్నగా కట్ చేసిన కొత్తిమీర వేసి మొత్తం బాగా కలపాలి. క్యాప్సికమ్ మగ్గిన తర్వాత వన్ స్పూన్ కారం, రుచికి సరిపోయినంత సాల్టు, మసాలా పౌడర్ వేసి కలపాలి. సాల్ట్ సరిపోలేదని కొంచెం సాల్ట్ యాడ్ చేసుకున్నాను. ఇంకా ఫ్రెష్గా ఉండే రైస్ని వేసుకోవాలి. రైస్ని వేసుకున్న తర్వాత మొత్తం బాగా కలపాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే ఈ క్యాప్సికమ్ రైస్ పదిహేను నిమిషాల్లో అయిపోయింది. ఇలా చేసి లంచ్ బాక్స్లో పెట్టేస్తే బాక్స్ ఖాళీ చేస్తారు, అంత బాగుంటుంది ఈ రైస్. ఇష్టం లేని వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. Thank you for watching.